హలో! హాయ్ అండి. Welcome to my channel. ఈరోజైతే బిస్కెట్స్ చేయబోతున్నాను. ఈ బర్డ్ ఉంది కదా, ఈ బర్డ్ అయితే మా ఇంటి ముందుకు వచ్చిందనమాట. రోజు వస్తుంది. రోజు బియ్యం వేస్తాం కదా, అందుకోసమనే వస్తుంది అనమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం రావటం వల్ల రాలేదు. ఈరోజే వచ్చిందనమాట. చాలా వణుక్కుంటూ దాని రెక్కలన్నీ తడిచిపోయినాయి. అసలు చాలా బాధ అనిపించింది దాన్ని చూస్తూ ఉంటే. ఏంటో ఆ బర్డ్స్, మనం ఇంట్లో ఉన్న వాళ్ళమే అంత ఇబ్బంది పడతాం చలికి, అదైతే ఎంత బాధపడుతుందో అసలు. బర్డ్స్ అన్నీ ప్రాబ్లమే కదా వాళ్ళకి, ఇల్లు లేదు ఏం లేదు, పాపం ఎలా ఉంటాయో అనిపించింది. బర్డ్సే కాదు యానిమల్స్ కూడా. కాకపోతే మస్తు బాధ అనిపించింది. ఇంకా కొన్ని బియ్యం అయితే వేసిన అనమాట. అదైతే హ్యాపీగా తింటంటే నాకు కూడా ఫుల్ హ్యాపీగా అనిపించింది అనమాట.
ఈరోజైతే బిస్కెట్స్ చేయబోతున్నాను అనమాట. ఈ బిస్కెట్స్ అనేటివి ఎప్పుడో నేను చాలా రోజుల క్రితమే నేర్చుకున్నా, అవి ఈరోజైతే చేస్తానన్నమాట. అంటే చెయ్యి కొంచెం నొప్పిలేస్తుంది అనేసి చేతితో చేయలేదు, బ్లెండర్ తీసుకున్నా అనేసి బ్లెండర్తో చేస్తానన్నమాట. ఇదైతే డాల్డా అనమాట. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ డాల్డా తీసుకున్నా. దీనికోసం తీసుకొని బ్లెండ్ చేసిన తర్వాత దీన్ని అయితే ఇంకో బౌల్లో వేసుకోవాలి, ఎందుకంటే పిండి కలుపుకోవడానికి. ఇదైతే చక్కెర పౌడర్ అనమాట. వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్న చక్కెర పౌడరు. జల్లెడ పట్టించుకోవాలి, ఎందుకంటే దాంట్లో చక్కెర గడ్డలు ఉండొద్దు అనమాట, అందుకోసమని. తర్వాత మైదా పిండి అయితే హాఫ్ కేజీ, ఇంకొంచెం ఎక్కువనే పడుతుంది, అంటే చూసుకోవాలి మనం. తర్వాత ఒక one spoon baking powder, one spoon cocoa powder వేసుకొని దీన్ని అయితే మంచిగా నేను బ్లెండర్ తోటే కలుపుతానా, అంటే చేతితో కలపడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనేసి దీంతో కలుపుతానా. చేతితో కూడా కలుపుకోవచ్చు, మనం చేతితో కలుపుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను అసలు ఎన్ని రోజులైతే అంతకుముందు చేతితోటే చేస్తాను. చూడండి, ఇలా మన కిచెన్ టాప్ మీద వేసుకొని మంచిగా చేతితో కలుపుకోవాలి. కలుపుకొని ఇలా రౌండ్గా వచ్చేలాగా దీన్నైతే కలుపుకొని దీన్ని కట్ చేసుకోవాలన్నమాట బిస్కెట్స్ లాగా. మీరు చేతితో కూడా చేసుకోవచ్చు, అలా ఏం లేదు, చేతితో కూడా బిస్కెట్ లాగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అంత టైం వేస్ట్ ఎందుకనేసి టైం వేస్ట్ ఎందుకనేసి ఇలా చేసాను అనమాట. కొంచెం కట్ చేసినప్పుడు ఇచ్చుకుపోయినట్టు, అంటే కొంచెం పగిలిపోయినట్టు వస్తే దాని దగ్గరికి అయితే అంటానమాట. అనుకొని మన ఇష్టం అనమాట, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, చేతితో కూడా చేసుకోవచ్చు. తర్వాత అయితే ఓవెన్లో పెట్టుకోవాలి. ఇవి గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు అనమాట. ఓవెనే ఓటీజీ ఓవెన్ ఏం అవసరం లేదు, గ్యాస్లో కూడా చేసుకోవచ్చు. మనం కేక్ ఎలా అయితే పెడతామో సాల్ట్ వేసుకొని ఒక గిన్నెలో దాంట్లో ఒక ప్లేట్లో బిస్కెట్స్ పెట్టి దాని మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. దీనికి నేనైతే ఓటీజీకి అయితే థర్టీ సెకండ్స్ ఇంకా two rods one fifty degrees అయితే పెట్టుకున్నా ఓటీజీకి. చూడండి, బిస్కెట్స్ మాత్రం హైలైట్ వస్తాయి, చాలా బాగుంటాయి. మన బేకరీ బిస్కెట్స్ ఉంటాయి కదా అలాగే.
సేమ్ ఇలాగే డాల్డాతో కాకుండా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే డాల్డానే చెప్తా, ఎందుకంటే డాల్డాతో అయితే మన బేకరీ స్టైల్లో సేమ్గా ఉంటాయి. నెయ్యితోటైతే హెల్తీగా ఉంటాయి, కాకపోతే మనకి కొంచెం నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. డాల్డా అయితే ఏం స్మెల్ రాదు. మీకు ఒకవేళ హెల్తీగా పిల్లలకి అనుకుంటే మాత్రం నెయ్యితో చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఓటీజీ అలా ఏం అవసరం లేదు, మనం గ్యాస్తో కూడా చేసుకోవచ్చు, గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, నేనైతే కొత్తగా
నాకైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యిల్లండి. చాలా హ్యాపీగా ఉన్నది. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు అయ్యిల్లు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. ఇంకా కొత్తగానైతే online jewellery సేల్ చేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ వేరే వాళ్ళకి సేల్ చేసే ముందు ఫస్ట్ మనం తీసుకోవాలి కదా, మనం తీసుకుంటేనే కదా అవి ఎలా వస్తున్నాయి ఆన్లైన్లో. చాలా భయం ఇస్తుంది. నేను అసలు ఆన్లైన్లో చాలా తక్కువ రేర్గా నేను ఆర్డర్ చేస్తాను, ఎందుకంటే ఏమో ఎలా వస్తాయో ఏంటో అనుకొని నేను చెయ్యను అసలు. కానీ ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే నేను ఆర్డర్ చేసిన ఫస్ట్, ఎందుకంటే నేను ఫస్ట్ తీసుకున్న తర్వాతనే కదా వేరే వాళ్ళకి చెప్పగలుగుతా, అంటే బాగున్నాయా లేవా అనేసి. అందుకనే ఫస్ట్ అయితే నేను ఆర్డర్ చేసిన. చాలా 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 సూపర్గా ఉన్నాయి. ఫినిషింగ్ అయితే మస్తున్నది, అసలు నేను అనుకోలేదు ఇంత బాగా వస్తాయని. ఈ జ్యువెలరీ మీకు ఒకవేళ నేను చూపించేటివి మీకు కావాలనుకుంటే దాని స్క్రీన్ షాట్ తీసి నేను డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, శారీ మీదకైతే ఇంకా చాలా బాగుంటాయి. నేను అలా రాగానే మనకి మనసు ఊరుకోదు కదా, అలా పెట్టుకొని చూసిన అనమాట. చాలా బాగున్నాయి. ఓకే అండి, వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.